హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. అంతేకాకుండా ఈరోజు మనకి ఇంటర్లింక్కి సంబంధించి ఒక మంచి పోస్ట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. గ్రూప్ మైనింగ్ వల్ల మనకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ అనేవి మళ్ళీ ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు వాట్సాప్లో. ఆ డౌట్స్ అన్నిటికీ కూడా క్లారిఫికేషన్ అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకైతే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియోకైతే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదామండి. ఐటీఎల్ఈకి సంబంధించి ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. రెఫర్ కోడ్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెఫర్ కోడ్ని మీరు ఎంటర్ చేస్తేనే మీకు థౌజండ్ టోకెన్స్ అనేవి ఫ్రీగా యాడ్ అవుతాయి అన్నమాట. ఈ విషయం అనేది చాలామంది అయితే గమనించట్లేదండి, ఇదైతే గమనించండి. ఇంకంతేకాకుండా మనకి సెక్యూరిటీ గ్రూప్కి సంబంధించి ఎలా క్రియేట్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే చూడండి. ఇంక ఈ వీడియోలో అయితే ఈ యొక్క ఏదైతే గ్రూప్ మైనింగ్ ఉంటుందో దీనివల్ల మనకి వచ్చేటటువంటి బెనిఫిట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ చూసుకుంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద అయితే ఒక ఇమేజ్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మనకి క్లైమ్డ్ అని అయితే ఉంది, ఇక్కడ not ready అని అయితే ఉందన్నమాట. ఇక్కడ క్లైమ్డ్ అంటే ఏంటంటే మనం ఆల్రెడీ క్లైమ్ చేసుకున్నాము అని అర్థం అండి. ఇక్కడ not ready to claim అంటే ఇంకా క్లెయిమ్ చేయడానికి ఇంకా టైం ఉంది అని అయితే అర్థం అనమాట. మనకి టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి క్లెయిమ్ చేసుకోవడానికి ఏ విధంగా ఆప్షన్ కనిపిస్తుందంటే రెడీ టు క్లెయిమ్ అని బ్లూ కలర్లో అంటే పర్పుల్ కలర్లో అయితే కనిపిస్తుంది అనమాట. అలా ఎవరికైతే చూపిస్తుందో వాళ్ళు క్లెయిమ్ అనేది చేసుకోవాలి. క్లెయిమ్ చేసుకున్నప్పుడు మనకి టోకెన్స్ అనేవి ఏ విధంగా యాడ్ అవుతాయి అనేది ఇప్పుడైతే మనం మాట్లాడుకుందాం. మనకి ప్రతిరోజు కూడా ఆరుసార్లు అయితే మనం మైనింగ్ అనేది చేసుకుంటూ ఉంటాం ఎవరికి వాళ్ళం సొంతంగా. ఇది ఎవ్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి మనకి మైనింగ్ చేసుకోవడానికి అవకాశం అనేది వస్తుంది కాబట్టి నోటిఫికేషన్ అప్పుడైతే మనం చేసుకుంటామండి. ఇలాగా రోజుకు ఆరు సార్లు ఎవరైతే మైన్ చేసుకుంటారో వాళ్ళు మీ గ్రూప్లో ఉన్నట్లయితే, అంటే ఈ సెక్యూరిటీ గ్రూప్లో ఉన్నట్లయితే మీకు అందరు కంప్లీట్గా ఇలాగా ఆరు సార్లు చేసినట్లయితేనే వన్ ఫిఫ్టీ టోకెన్స్ అనేవి మీకు రివార్డ్గా రావడం అనేది జరుగుతుందన్నమాట. ఒకవేళ ఆరు సార్లు కనుక వాళ్ళు క్లెయిమ్ చేసుకోనట్లయితే మీకు తక్కువ కాయిన్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి, తక్కువ టోకెన్స్ యాడ్ అవుతూ ఉంటాయండి. కాబట్టి చాలామందికి కుదరదు కదా. ఇప్పుడు నైట్ ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మేబీ ఒక త్రీ టు ఫోర్ అట్లా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం లెగిసి మళ్ళీ ఆ టైంలో మైనింగ్ అనేది అందరికీ కూడా కన్వీనియంట్గా అయితే ఫ్లెక్సిబుల్గా ఉండదన్నమాట.
ఆ టైంలో మనం స్కిప్ చేసేస్తాం ఆ మైనింగ్ని. కాబట్టి మనకి ఆ డే మొత్తం మీద ఒక ఫైవే కలుస్తూ ఉంటాయి. ఫైవ్ మైనింగ్సే మనం చేయగలుగుతూ ఉంటాం. ఒకటి స్కిప్ అయిపోవచ్చు, లేదా కొంతమంది అది కూడా చేయొచ్చు అనమాట. ఆరుకి ఆరు సార్లు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి, కాదంటలేదు. కానీ మ్యాక్సిమం ఎక్కువ మంది అయితే ఉండకపోవచ్చు అని అయితే చెప్తున్నాను. దానివల్ల మనకి వన్ ఫిఫ్టీ టోకెన్స్ అనేవి కంప్లీట్గా రాకపోయినా సరే మనకి నైంటీ కావచ్చు, వన్ ట్వంటీ కావచ్చు, ఇలా అయినా సరే మనకి కలుస్తాయి. ఇంకా అంతేకాకుండా ఇంకేంటంటే ఇక్కడ ఐదు గ్రూపుల వరకు క్రియేట్ చేసుకోవడానికి అవకాశం ఉందని అయితే చెప్పాను కదా. ఈ ఐదు గ్రూపుల్లో క్రియేట్ చేసుకుంటే కొంతమంది అడుగుతున్నారు, మేము ఒక గ్రూప్లోనే ఉన్నామండి, మాకు కొన్నే కాయిన్స్ వస్తాయా, ఐదు గ్రూపులు ఉన్న వాళ్ళకి ఎక్కువ కాయిన్స్ వస్తాయా, అదే ఎక్కువ టోకెన్స్ వస్తాయా అని అయితే అడుగుతున్నారు. ఇక్కడ చూసుకుంటే ఎన్ని గ్రూపులన్నా ఉండనివ్వండి, మీకు వచ్చే సమానంగానే ఉంటుందండి. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువగా అయితే ఏముండదు. కాబట్టి ఇంకా గ్రూప్లో ఎవరైనా అంటే జాయిన్ అయిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు, వాళ్ళకి వీడియో అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. మీరు కూడా గ్రూప్స్ అనేవి క్రియేట్ చేసుకోవచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ని అడగండి, వాళ్ళైనా సరే ఒకవేళ గ్రూప్ క్రియేట్ చేసినట్లయితే మిమ్మల్ని కూడా యాడ్ చేస్తారు. దీనివల్ల మనకి ప్రతిరోజు కూడా అదనంగా అంటే కొంచెం ఎక్స్ట్రా అనమాట, ఎక్స్ట్రా బెనిఫిషియల్స్ అనేవి యాడ్ అవుతాయని అయితే చెప్తున్నారు. ఇంకా ఇది మనకి ఈ యొక్క సెక్యూరిటీ మైనింగ్ అనేది రోజుకి ఎన్నిసార్లు చేసుకోవాలని అయితే చాలామంది అడుగుతున్నారు. జస్ట్ మనం రోజుకు ఒకసారి మాత్రమే, అది కూడా మార్నింగ్ ఫైవ్ థర్టీ తర్వాత మైనింగ్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంకా అఫీషియల్ పోస్ట్ కూడా వచ్చిందని అయితే చెప్పాను కదండి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నది ఏదైతే ఉందో దానికి రిలేటెడ్గా అయితే పోస్ట్ అనేది రావడం జరిగిందనమాట. అది ఇప్పుడు చూద్దాం మనం. ఇక్కడ చూసుకుంటే group mining and security mining model మీరు తెలుసుకోవాల్సినది. ఇటీవలి వారాల్లో సెక్యూరిటీ గ్రూప్లు చుట్టూ ఉన్న వినియోగదారులు నుండి బలమైన ఆదరణ చూసి మేము సంతోషిస్తున్నాము. అంటే ఈ యొక్క సెక్యూరిటీ మైనింగ్ అనే ఈ ఆప్షన్ తీసుకున్న తర్వాత తీసుకొచ్చిన తర్వాత చాలామంది అయితే చేసుకున్నారు అని అయితే చెప్తున్నారండి. కాబట్టి దీనికి వాళ్ళు చాలా ఆనందంగా సంతోషిస్తున్నారని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్పష్టం చేయడానికి సెక్యూరిటీ గ్రూప్లు గ్రూప్ మైనింగ్ మెకానిజం ద్వారా శక్తిని పొందుతాయి. ఇది సాంప్రదాయ ఇక్కడ చూసుకుంటే హ్యూమన్ నోడ్ల భద్రత మరియు నాణ్యత రెండింటిని ఆప్టిమైజ్ చేయడానికి రూపొందించబడింది. ప్రతి నోడ్ ఇతరులను ధృవీకరిస్తూ బహుళ నోడ్ ఏకాభిప్రాయం ద్వారా సెక్యూరిటీ గ్రూప్లు విశ్వసనీయతను పెంచే మరియు అన్ని సభ్యులలో విశ్వసనీయత స్థాయిలను పెంచే క్లోజ్డ్ లూప్ ట్రస్ట్ నెట్వర్క్ను సృష్టిస్తాయి అని చెప్తున్నారు. అంటే దీనివల్ల ఈ యొక్క సెక్యూరిటీ మైనింగ్ వల్ల మన యొక్క మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది, దీనివల్ల క్వాలిటీ ఉంటుంది.
ఇంకా బెనిఫిట్స్ కూడా ఉంటాయని అయితే చెప్తున్నారు అనమాట. ఇది మంచి ఆప్షన్ అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ చూసుకుంటే ప్రాథమికంగా అంటే మెయిన్గా చెప్పుకోవాలంటే ఒక సాధారణ సూత్రం ఉంది. రోజుకు ఇక్కడ మనకి I T L G equal to base rewards అంటే వన్ ఎయిటీ. నిన్న మనం మాట్లాడుకున్నాం కదండి, మనకి రోజుకు వచ్చేసి ఆరు సెషన్లు అయితే ఉంటాయి. ఆరు అయితే ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఈ యొక్క ఐటీఎల్జీ టోకెన్స్ అనేవి గ్రూప్లో అందరికి కూడా యాడ్ అవుతాయని అయితే చెప్పాను కదా. అదేవిధంగా అనమాట ఈ యొక్క ఫార్ములా అనేది పెడుతున్నారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బేస్ రివార్డ్ వన్ ఎయిటీ, క్రియాశీల రేటు అంటే మనకిక్కడ మైనింగ్ స్పీడ్ స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల మన మైనింగ్ టోకెన్ సంఖ్య కూడా పెరుగుతుందని అయితే చెప్తున్నారు. ఉదాహరణకి సమూహంలో నాలుగు నలుగురు సభ్యులు ఉన్నారు, ముగ్గురు చురుకుగా ఉన్నారు. ఇంకా అంతేకాకుండా దీనివల్ల మనకి వచ్చేటటువంటి టోకెన్స్ ఎంత ఉంటాయంటే ఐదుగురు ఉన్నట్లయితే ముగ్గురే యాక్టివ్గా ఉన్నారు. దానివల్ల మనకు వచ్చే రివార్డ్స్ అనేవి ఒక డెబ్బై రెండు ఐటీఎల్జీ అలా అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు. అదే ఐదుగురు కూడా యాక్టివ్గా ఉన్నట్లయితే ఫుల్గా మీరు వన్ ఎయిటీ టోకెన్స్ అనేవి తీసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. లేదా గ్రూప్లో ఇద్దరు మాత్రమే యాక్టివ్గా ఉండి అన్ని సెషన్లు కంప్లీట్ చేస్తున్నారు అనుకుంటే మీకు ఫార్టీ ఎయిట్ ఐటీఎల్జీ ఇస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. మ్యాక్సిమం మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు రిఫర్ ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు నా రిఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అయినట్లయితే మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. వెంటనే మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఇంకా అంతేకాకుండా దీనికి సంబంధించి మీరు రెగ్యులర్గా మైనింగ్ అనేది చేసుకుంటూ రిఫర్స్ అంటే ఇప్పుడు మనకి ఇది ఫ్రీగానే ఉంది కాబట్టి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా రిఫర్ చేయండి, వాళ్ళు కూడా చేస్తారనమాట ఇంకా కొంతమందిని. కాబట్టి ఈ విధంగా రిఫర్ చేయడం ద్వారా మనకి టోకెన్స్ అనేవి యాడ్ అవుతాయి. ఇంకా గ్రూప్ మైనింగ్ ఇలాంటి వాటి వల్ల కూడా అదనంగా మనం ఎక్కువ టోకెన్స్ని అయితే సంపాదించుకుంటామని అయితే చెప్తున్నారనమాట. ఇది ఒక మంచి ఆప్షనేనండి, ప్రతి ఒక్కరు కూడా ఇదైతే గమనించండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ యొక్క సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్కి సంబంధించి కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియోనైతే మీకు తెలిసినటువంటి ఐటీఎల్జీకి సంబంధించినటువంటి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకొన్ని అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ప్రజెంట్ అయితే ఇవే అనమాట. కాబట్టి అందరూ కూడా చాలా మైనింగ్ అనేది చేసుకోండి. డిసెంబర్ లోపల ఎక్కువ టోకెన్స్ని గెలుచుకోవడానికి ట్రై చేయండి. ఒక టార్గెట్ అనేది పెట్టుకోండి, ఒక లక్ష లేకపోతే ఒక ఐదు లక్షలు అలాగైతే టార్గెట్ పెట్టుకొని దాని ప్రకారంగా అయితే చేసినట్లయితే మీకు ఎక్కువగా ఇన్కమ్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఫ్రీయే కదా అని తీసివేయడం మాత్రం చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ పై కాయిన్కి సంబంధించి చాలామంది చాలా డబ్బులు సంపాదించుకున్నారు. మన మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు మనకి ఇవన్నీ తెలియలేదు కాబట్టి మనం చాలా టైం వేస్ట్ చేసామండి. ఇప్పుడు ఇంటర్లింక్కి సంబంధించి మాత్రం అలా రిగ్రెట్ అయ్యే విధంగా అయితే మనం వద్దు. మనం ఎక్కువ మందిని రిఫర్ చేద్దాం, ప్రతిరోజు కూడా మైనింగ్ చేసుకుందాం, ఈ యొక్క గ్రూప్ మైనింగ్ కూడా చేసుకుంటూ ఎక్కువ టోకెన్స్ని అయితే గెలుచుకుందామండి. Thank you, thank you very much.